పల్లవి రూమ్లో ఎవరు ఉండరు. ఇక ఇటు అక్షిత, వైష్ణవి, ఇక అక్షిత ఫ్రెండ్ ముగ్గురు ఉంటారు. ఇక ప్లాన్ చేసి అక్షితకి మత్తమంది ఇచ్చి తీసుకెళ్ళిపోవాలి, ఇక్కడ పార్టిసిపేట్ చేయనీయకూడదు అని చెప్పి ఇక ముగ్గురు మాస్క్లు వేసుకుంటారనమాట. అక్షిత, వైష్ణవి, అక్షిత ఫ్రెండ్ ఇక మాస్క్ వేసుకొని ఒక బాటిల్లో మత్తు మందు వేస్తారనమాట. ఇక అందులోంచి పొగొస్తూ ఉంటుంది. ఇక బాటిల్ని పల్లవి రూమ్లోకి అలా విసురుతారు. ఆ బాటిల్ పల్లవి దగ్గరికి వెళ్తుందనమాట. ఇక ఆ బాటిల్లో నుంచి కొంచెం కొంచెంగా పొగ బయటకు వస్తూ ఉంటుంది. ఇక పల్లవి ఆ పొగ పీల్చేసేసుకొని ఇక ఉన్నట్టుండిగా అలా కూర్చున్నదల్లా కింద పడిపోతుందనమాట. స్పృహ తప్పి ఆ మత్తు మందు పీల్చేసేసరికి ఇక గబగబా మాస్క్ వేసుకొని రూమ్లోకి వస్తారనమాట అక్షిత, వైష్ణవి, అక్షిత ఫ్రెండ్. ఇక ఎవరు చూడకుండా పల్లవిని ఇక్కడి నుంచి తప్పించాలని చెప్పి పల్లవిని అలా పక్క రూమ్లోకి, వేరే రూమ్లోకి తీసుకెళ్తారనమాట. ఆ రూమ్లో బెంచ్ మీద పల్లవిని పడుకోబెడతారు అక్షిత, అక్షిత ఫ్రెండ్. ఇక వైష్ణవి ఏమో గడపెడుతుంది ఆ రూమ్లోకి. ఇక ఇలా అంటూ ఉంటుంది, ప్రోగ్రామ్ అయ్యేదాకా పల్లవి ఈ రూమ్లో ఇక్కడ ఉందని చెప్పి ఎవరికీ తెలీదు, ఇది మత్తుతో అలా పడుకుండిపోతుంది కాబట్టి సెకండ్ రౌండ్ కంప్లీట్ అయ్యేదాకా లేవనే లేవదు, సో ఖచ్చితంగా మన అక్షితనే విన్ అవుతుంది, ఇది ప్లాన్ అని చెప్పి రూమ్లో నుంచి బయటకు వచ్చేస్తూ ఉంటారు డోర్ దగ్గరికి వేసేసి. మరి పల్లవి టైంకి లేచి బయటకు వస్తుందా, పార్టిసిపేట్ చేస్తుందా, మరి విన్ అయ్యేది ఎవరు ఏంటనేది తెలుసుకుందాం కమింగ్ ఎపిసోడ్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.